కరుణాకర్ రెడ్డి, నీ పగటి వేషాలు, కళ్ళబొల్లి మాటలు మానుకో. మీ ఉనికిని కాపాడుకునేందుకు టీటీడీని విమర్శిస్తే సహించేది లేదని, తగిన బుద్ధి చెప్తామని ఆంధ్రప్రదేశ్ సాధు పరీక్షిత సంఘం తీవ్ర స్థాయిలో మండిపడుతూ హెచ్చరించింది. tirupati press club లో సోమవారం మీడియా సమావేశంలో శ్రీనివాసానంద సరస్వతి స్వామీజీ మాట్లాడుతూ కరుణాకర్ రెడ్డి దోపిడీదారుడని, అవినీతికి కేరాఫ్ అడ్రస్ అని విమర్శించాడు. నాస్తికుడు కనుకనే ttd పైన విమర్శలు చేస్తున్నారని ఆయన తీవ్ర పదజాలంతో మండిపడ్డారు.
మీ అమ్మాయి వివాహం ఒక క్రైస్తవ పద్ధతిలో మీరు వివాహం జరిపిస్తే సాధారణంగా ఎవరైనా వాళ్ళకి నచ్చిన వాళ్ళని ప్రేమించి వివాహం చేసుకోవచ్చు. కానీ మీకు మీరే YSR రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి, ఒక క్రైస్తవ కుటుంబానికి మీరు ఒక అత్యున్నతమైనటువంటి వెంకటేశ్వర స్వామి సేవకులుగా ఉండి కూడా వేరే మతాలు పద్ధతిలో మీరు అమ్మాయిని ఇచ్చి వివాహం జరిపించలేదా? ఈరోజు మీరు తిరుమలలో జరుగుతున్నటువంటి ఒక అభూత కల్పన చేసి మీరు మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా మేము మేము అడుగుతున్నాం మిమ్మల్ని, ఈరోజు మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. ఏమండి కరుణాకర్ రెడ్డి గారు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండేటప్పుడు తిరుమల దర్శనానికి వచ్చి వారి కుటుంబం సుబ్బారెడ్డి గారి భార్య జగన్ జగన్ రెడ్డి గోవింద జగన్ రెడ్డి గోవింద జగన్ రెడ్డి గోవింద అని స్వామివారి దగ్గర ఏ వెంకటేశ్వర స్వామి నామాన్ని కీర్తించాలో, ఏ దేవాది దేవుడు ఏ స్వామివారి నామాన్ని మాత్రమే పలకాలో ఆ రోజు జగన్ రెడ్డి గోవింద గోవిందుడితో పోల్చి మాట్లాడేటప్పుడు మీరు ఎప్పుడైనా ఖండించారా? ఆ రోజు ఏమైంది హిందుత్వం? జగన్మోహన్ రెడ్డి గారు భార్య ఉండి కూడా, భార్య ఏమీ లేకపోవడం లేదు కదా. ఎవరైనా భార్య చనిపోతే వారు ఒంటరిగా రావడం వేరు. బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు కానీ, స్వామివారికి నిత్యమైన ముఖ్యమైన ఉత్సవాలు జరిగేటప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక భార్యతో రావాలి. ఇది సాంప్రదాయం, ఇది ఆచారం, తరతరాలుగా వస్తున్నటువంటి ఒక విశ్వాసం ఇది. ఆ విశ్వాసాన్ని తూట్లు పొడిచి భార్య ఉండి కూడా ఒక్కరోజు డిక్లరేషన్ మీద సంతకం చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే వచ్చేటప్పుడు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు ఆ రోజు మీకు ఏం గుర్తురాలే ఈ హిందూ ధర్మం, ఈ ఆచారాలు? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఇది అత్యున్నతమైనటువంటి హిందువుల ఆరాధ్య కేంద్రం, ఆధ్యాత్మిక నిలయం, ప్రపంచ హిందువుల పుణ్యక్షేత్రం. ఇక్కడికి ఎవరు వచ్చినా కూడా దయచేసి భార్యతో రావాలి అని ఒక్క మాట మీరు ఆ రోజు చైర్మన్గా కూడా ఉన్నారు. ఏమప్పుడు మీకు జ్ఞాపకం రాలే?
మేము బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాం. ఒక నాస్తిక భావాలతో, ఒక దైవాన్ని విశ్వస విశ్వసనీయత లేకుండా మీరు మాట్లాడే మాటలకి ఎక్కడికైనా మేము చర్చకి సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధంగా ఉన్నారా? తిరుపతిలో ఉండేటటువంటి గోవిందరాజ స్వామి వారు, గోవిందరాజ స్వామి అంటేనే తిరుపతి, ఇది గోవిందపురం అని, గోవిందరాజ స్వామి వారి పురం అని కూడా మన తిరుపతిని మనం కీర్తిస్తూ ఉంటాం. సాక్షాత్తు రామానుజుల వారు పద్దెనిమిది సంవత్సరాలు ఇక్కడ ఉండి గోవిందరాజ స్వామి వారి ఆలయాన్ని పునర్నిర్మాణం చేశారు. అటువంటి గోవిందరాజ స్వామి గుడిపైన ఉండేటువంటి ఏదైతే ఆ విగ్రహాలు, విమాన గోపురంలో ఉండేటువంటి విగ్రహాలు మీరు చెరిచేసి గుండు చేసేస్తే ఆ రోజు మీ మాటలు ఏమయ్యాయి? ఆ రోజు మీరు ఏమయ్యారు? ఎప్పటికీ కూడా అదే దుస్థితి. ఆ రోజు మీ వాణి ఏమైంది? నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారు మీరు. ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం, మీ హయాములో మీరు అలాగే సుబ్బారెడ్డి గారు మీ బంధువులు చైర్మన్గా ఉండేటప్పుడు విశాఖ శారదాపీఠం వారి కట్టడాలు వెంకటేశ్వర స్వామి గోపురం కంటే ఎత్తుగా కట్టేటప్పుడు మీ వాణి ఏమైంది? మీరు ఏం ఖండించలేదు. అప్పుడు హిందూ ధర్మం మీ జ్ఞాపకం రాలేదా? స్వామివారి తింటున్న అన్నం పురుగులు పట్టినటువంటి అన్నం, ఎంతోమంది భక్తులు మాకు వచ్చి బాధపడ్డారు, కన్నీరు పెట్టారు. మేము ప్రత్యక్షంగా కూడా ఆ అన్నప్రసాదం తిని మేము చాలా బాధపడ్డాం. పురుగులు పెట్టినటువంటి బియ్యం, పురుగులు పెట్టినటువంటి అన్నం మధ్యలోనే విడిచిపెట్టి చాలామంది ఏడ్చుకుంటూ బాధపడి, అరే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి అడిగితే మంచి బియ్యం ఎవరెవరు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఏమిటి ముక్కుబడినటువంటి పాచిపోయిన కుళ్ళుపోయిన అన్నం పెడుతున్నారని ఎంతోమంది భక్తులు మధ్యలోనే విడిచిపెట్టి అన్నం వదిలి వెళ్ళిపోతే, తినకుండా వెళ్ళిపోతే ఆ రోజు మీ మీరుండేటప్పుడు ఏమైంది మీ హిందూ ధర్మం? లడ్డూలో కల్తీ జరిగి ప్రసాదం కల్తీ అయిపోయినప్పుడు మీ హయాంలో దేశమంతా కూడా నివ్వురిపోయింది, దేశమంతా గగ్గోలు పెట్టారు. స్వామివారికి వేల కోట్ల రూపాయలు భక్తులు ఇస్తున్నా ఉన్నా కూడా ఏమిటి దుస్థితి అని ఆ లడ్డూ పట్టుకుంటే పగిలిపోతుంది, వాసన చెడిపోతుంది, ఇంటికి తీసుకొస్తే మొక్కలైపోతుంది, ఏమిటి పరిస్థితి స్వామివారి దివ్యమైన ప్రసాదం అని గగ్గోలు పెట్టేటప్పుడు మీ వాణి ఏమైంది? ఇది నిజం కాదంటారా? రండి, మేము సిద్ధంగా ఉన్నాం. ఎన్ని అపచారాలు స్వామివారికి కనీసం క్యూ లైన్లో ముప్పై గంటలు నిలిపేసి కనీసం తల్లులకి మంచినీళ్ళు ఇవ్వకుండా, పిల్లలకి పసిపిల్లలకి పాలు ఇవ్వకుండా చిత్రహింసలు పెట్టి అలాగా ఆ క్యూ కాంప్లెక్స్లో ముప్పై గంటలు ఉంచేసి ఇక భవిష్యత్తులో తిరుమలకు రాకూడదు, స్వామివారి దర్శనానికి రాకూడదు, మేము ఏం తప్పు చేశాం, ఏం పాపం చేశామని తల్లులు ఆక్రందనలు, పిల్లలు కన్నీరి ఆ కన్నీటి ఏడుపులు ఆ రోజు జరిగేటప్పుడు మీరు మీ పాలన, మీరు ఏమైంది మీ గొంతు ఆ రోజు ఏం చేయగలిగారు మీరు? జగన్మోహన్ రెడ్డి పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానం ఒక వ్యాపార కేంద్రంగా ఆ రోజు ఉండేటటువంటి ఈవో గారు ధర్మారెడ్డి గారు కానీ, ఆ రోజు మీ హయాంలో మీ మీ బంధువులు ఆ రోజు ఉండేటటువంటి సుబ్బారెడ్డి గారు వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఆ రేట్లు ఎంత పెంచండి, ఆ గదులు ఎంత పెంచండి, ఆ ఇది ఎంత చేయండి, బాహాటంగా సంతలో కూరగాయలు వ్యాపారం చేసేటట్టుగా మాట్లాడేటప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రాధాన్యత, ప్రాముఖ్యత, గౌరవం ఏమైంది ఆ రోజు? అప్పుడు మీకు జ్ఞాపకం లేదా? అప్పుడు మీకు ఇవన్నీ కూడా గుర్తులేదా? ఈరోజు మీరు మాట్లాడుతూ ఉన్నారు, ఒక నాస్తికుడిగా మీరు మాట్లాడుతున్నారు. మిమ్మల్ని ఎవరు నమ్ముతారు? ఎవరు విశ్వసిస్తారు మిమ్మల్ని? పని కట్టుకొని కేవలం ఈరోజు కూటమి పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానం భక్తుల తాలూకా అందరి అభిమానాలు, భక్తుల తాలూకా అందరి ఆదరాభిమానాలు ప్రతి ఒక్కరు కూడా ఆనందిస్తూ ఉంటే అది చూడలేక భక్తులందరూ కూడా కూటమి పాలనని, టీటీడీలో జరుగుతున్నటువంటి మార్పులు, టీటీడీలో జరుగుతున్నటువంటి భక్తులకి సేవలు ఇది చూడలేక ఈరోజు మీరు తట్టుకోలేక మీరు ఏదేదో విమర్శలు చేసేస్తే దానికి ఎవరు విశ్వసించే పరిస్థితిలో లేరని కూడా ఒక్కసారి దయచేసి కరుణాకర్ రెడ్డి గారు మీరు గమనించకపోతే హిందూ సమాజం సాధు పరిషత్ మేము నిరాధారమైన ఆరోపణలు చేసి గత ప్రభుత్వం మీ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటుగా ఆలయాలతో పాటుగా ఆలయ భూములతో పాటుగా దేవాలయాల మీద ఎన్ని దాడులు జరిగాయి ఆ రోజు హిందూ ధర్మం మీ జ్ఞాపకం.